ఉన్నానో కేవలం దేవుడు నా పట్ల చూపిన కృపను బట్టి నేను నిలబడి ఉన్నాను. నేను పుట్టుకతో క్రైస్తవురాలండి. I was a born Christian. మా తాతయ్య గారు పాస్టర్ గారు రాయుడు దానియల్ గారు అద్భుతమైన సేవ చేశారు. అద్భుతమైన పాస్టర్ గారు. ఆయన చేసిన సేవ, ఆయన చేసిన ప్రార్థనల వల్ల మేము ఈ సమయంలో ఇక్కడ ఉన్నాము. నా చిన్నప్పటి నుంచి నేను దేవునిలో చాలా బలంగా ఎదిగాను. దేవుని సన్నిధిలో చాలా దగ్గరగా ఉండి దేవునితోనే ఎదిగాను. నా ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు అసలు నాకు ఫ్రెండ్స్ అనేవారే ఉండేవారు కాదండి. నేను ఎప్పుడు దేవుణ్ణి ఆరాధించడం, దేవునికి దగ్గరగా ఉండడమే నా జీవితం. చిన్నప్పటి నుంచి పాటలు పాడడం, చిన్నప్పటి నుంచి నేను చాలా పాటలు పాడాను, మీ అందరికీ తెలుసు. కానీ నా 10th అయిపోయిన సమయంలో నేను హాస్టల్కి జాయిన్ అవ్వాల్సి వచ్చింది. నేను ఎప్పుడైతే హాస్టల్కి జాయిన్ అయ్యానో దేవునికి దూరం అవ్వడం స్టార్ట్ అయిందనమాట. నేను ఎప్పుడైతే హాస్టల్ జాయిన్ అయ్యానో దేవుని సన్నిధికి దూరం అయిపోయానో, దేవుడిలో ఎదగడం దూరం అయిపోయాను. హాస్టల్ జాయిన్ అయ్యాక 3 months change ఏమీ పెద్ద కనిపించలేదు. కానీ ఎప్పుడు ఫ్రెండ్షిప్ లేని, ఎప్పుడు ఫ్రెండ్స్ అనేవారు లేని నాకు ఫ్రెండ్స్ ఎలా ఉంటుంది, లోకంలో లోకస్తులతో సాంగత్యం ఎలా ఉంటుంది అన్నీ నాకు తెలిసి వచ్చాయి. స్లో స్లోగా స్లో స్లోగా నేను దేవునికి డిటాచ్ అవ్వడం స్టార్ట్ అయ్యాను. ఎప్పుడైతే దేవుడికి ఉన్న కనెక్షన్ నా జీవితంలో నుంచి లేదో నా జీవితం మొత్తం మారిపోయిందండి. నా ఫస్ట్ ఇయర్ అంతా నేను చాలా దేవునికి వ్యతిరేకంగా, పేరెంట్స్కి చాలా రూడ్గా, నా బిహేవియర్ మొత్తం మారిపోయింది. నేను ఎలా ఉండేదాన్నో నా 10th వరకు అలా లేనండి. ఎప్పుడైతే దేవుని సన్నిధికి దూరం అయ్యానో, ఫ్రెండ్షిప్ అని నేను తిరిగానో, నా జీవితం అంతా మారిపోయింది. ఫస్ట్ ఇయర్ తర్వాత కోవిడ్ వల్ల ఇంట్లోనే స్టడీస్ అని చెప్పారు. ఆ టైంలో ఫోన్ వచ్చింది. ఇంకా ఫోన్ వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెండ్స్ అని, గేమ్స్ అని నా టైం అంతా వేస్ట్ చేసుకున్నాను. ఆ సమయంలో దేవునికి చాలా దూరం అయిపోయిన సమయంలో ఒకరోజు ఒక వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ఏమన్నానంటే, దేవుడు మాట్లాడక ముందు నా జీవితంలో ఏం జరిగిందంటే, నా ఫ్రెండ్స్, నేను నా అనుకున్న వాళ్ళందరూ నా కోసం చెడుగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. నేను ఎవరినైతే ప్రేమించానో, ఎవరి కోసమైతే నా ప్రియారిటీ, దేవుడు నా ప్రియారిటీ అనుకున్న దాన్ని ప్రియారిటీస్ మార్చేసి నేను దేవుణ్ణి పక్కన పెట్టి ఎవరినైతే వీళ్ళు నాకు ఉన్నారు అని అనుకున్నానో వాళ్ళందరూ నా కోసం నన్ను దూషించడం స్టార్ట్ చేశారు.
నా వెనకాల నా బిహేవియర్ కోసం చెడుగా మాట్లాడడం స్టార్ట్ చేశారండి. ఎప్పుడైతే నేను ఈ పరిస్థితి గుండా వెళ్తున్నానో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, దేవునికి దూరం అయిపోయాను. ఇంకా దేవుడి సన్నిధిలో నేను ఇంకా దేవుణ్ణి అడగలేను అన్న పరిస్థితిలోకి వెళ్ళిపోయాను. ఆ సమయంలో దేవుడు నాతో మాట్లాడాడు. 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని మాట్లాడాడు. నేను అలాగే ఫాస్టింగ్ స్టార్ట్ చేశాను. ఫాస్టింగ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలి, ఏం చేయాలి అని నేను చాలా గలిబిలి అయిపోయిన సమయంలో నేను ఫాస్టింగ్ స్టార్ట్ చేసిన 10 రోజులకి ఒక మంచి కాలేజ్లోకి దేవుడు నన్ను చేర్చాడు. ఎప్పుడైతే నేను దేవునికి దగ్గరగా ఉండడం స్టార్ట్ చేశానో అప్పుడే ఇంకా సాతాను నా మీద ఇంకా అటాక్ స్టార్ట్ చేసింది. మనం ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉంటామో అప్పుడే సాతాను మన పైన అధికారం చెల్లిస్తుంది. ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉండే జీవితాన్ని జీవించడానికి మనం ప్రయత్నిస్తామో సాతాను కూడా అంతే ప్రయత్నిస్తుంది మనల్ని పడగొట్టడానికి. సో నేను ఎప్పుడైతే కాలేజ్ జాయిన్ అయ్యానో ఒక 2 months తర్వాత కాలేజ్లో ఒక ఈవెంట్ పెట్టారనమాట. సో ఆ ఈవెంట్కి నేను ఎప్పుడు ఎందులోనూ పేరు ఇవ్వలేదు కదా, ఒకసారి ఇద్దాము ఏముంది అని చెప్పి నేను నా నేమ్ ఇచ్చాను అనమాట. సో ఎప్పుడైతే నేను ఆ ఈవెంట్లో ఒక ఫ్యాషన్ వాక్ అన్న ఈవెంట్లో పేరు ఇచ్చానో నాకు ఆ సమయంలో తెలీదు ఏం చేయాలో తెలీదు. సో మా పేరెంట్స్కి కూడా నేను చెప్పలేదు. చెప్పకుండా నేను పేరు ఇచ్చిన తర్వాత నాకు తెలిసి వచ్చింది అది నేను చేయకూడదు, ఆ ఫ్యాషన్ వాక్ అది లోకపు కార్యము, అది నేను పార్టిసిపేట్ చేయకూడదు అని నాకు తెలిసింది. కానీ నా పేరు తీసేయలేని పరిస్థితి. సో నేను అది చేసేసిన తర్వాత నా జీవితం మొత్తం లైక్ నన్ను అంధకారం చుట్టేసినట్టు అనిపించింది అనమాట. నేను అది చేసిన తర్వాత ఓకే, మా పేరెంట్స్ నన్ను చాలా గద్దించారు. గద్దించినప్పటికీ నేను అది తప్పేం లేదులే, చిన్నదే కదా, నేను చేసిన చిన్న తప్పే కదా అని నేను అనుకున్నాను. కానీ ఎప్పుడైతే అలా అనుకున్నానో నా దేవుడు నా పట్ల చూపిన కార్యాలు, నా పట్ల తలంచిన కార్యాలన్నీ నేను చేయకుండా నేను వేరే మార్గంలో వెళ్తున్నాను. సో ఆ సమయంలో నన్ను అంధకారం చుట్టేసినట్టు అనిపించింది. నేను దేవునికి దగ్గరగా లేను. నేను ఒక్క చిన్న తప్పే చేశాను కానీ దాన్ని నేను సరి చేసుకోలేదు. సో సరి చేసుకోలేని సమయంలో నేను చాలా కృంగిపోయి ఉన్నాను. ఎందుకంటే నా పేరెంట్స్ నన్ను చాలా మాటలు చాలా తిట్టారు అలా చేశానని. ఇంకా నా ఫ్రెండ్స్ ఇంకా చాలా మంది నన్ను దూషించారు. కానీ ఆ సమయంలో నేను చాలా చిందించాను. ఇంకా నా కాలేజ్లో నా టీచర్స్ అందరూ కూడా నా కోసం చాలా చెడుగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఇంకా నేను ఇంతేనేమో, ఇంకా నేను మారనేమో, నా జీవితం ఇంతేనేమో, దేవునికి ఇంకా దగ్గర అవ్వలేను, ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ దేవుడిని క్షమాపణ అడుగుతాను అని నేను చాలా బాధపడుతూ ఉండేదాన్ని. సో ఆ సమయంలో ఒకసారి మమ్మీ, ఒకరోజు మమ్మీ నన్ను రిలక్టెంట్గా నన్ను ఫోర్స్ఫుల్గా కూర్చోబెట్టింది శైలపాలం గారి 3 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్లో. నేను కూర్చున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను. సరే, మమ్మీతో కలిసి ప్రార్థన చేస్తున్నాను. ఆ సమయంలో నేను మోకరించి ప్రార్థన చేశానండి. నా కంట్లో నుంచి నీళ్ళు ఆగట్లే. నేను ఏ తప్పైతే చేసి దేవునికి క్షమాపణ అడగలేదో ఆ తప్పుని నేను దేవా నన్ను క్షమించు అని గట్టిగా ప్రార్థన చేయడం మొదలు పెట్టాను. ఇంకా ఆ రోజు నేను ఏడ్చినంత నేను ఎప్పుడు ఏడలేదేమో. ఆ రోజు నేను మొత్తం నేను చేసిన ప్రతి పాపాల కోసం ప్రార్థన చేసి క్షమాపణ అడిగాను. సో ఆ క్షమాపణ అడిగిన తర్వాత ఆ రోజు నైట్ నేను చాలా విరిగి నలిగిన హృదయంతో దేవునికి ఒక ప్రేయర్ లాగా, ఒక ప్రామిస్ లాగా ఈ పాట రాశానండి. మీ జీవితాల్లో కూడా మీరు దేవునికి దూరం అయిపోయి దేవుని నేను క్షమాపణ అడగలేను అన్న స్థితిలోకి మీరు వెళ్తే దేవుడు ఒకటే మాట చెప్తున్నాడండి, ఆయన మీ కొరకు వేచి చూస్తున్నాడు. మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు పూర్తిగా ఆయనకి సమర్పించుకుంటారో దేవుడు ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మీరు క్షమాపణ అడిగితే దేవుడు మీతోనే ఉంటాడండి. నేను దేవుని దగ్గరికి వచ్చాను, నేను దేవునికి సంపూర్ణంగా నన్ను సమర్పించుకోలేదు. నేను లోకం అనుకుంటూ తిరిగాను, కానీ ఎప్పుడైతే నన్ను నేను సమర్పించుకున్నానో సంపూర్తిగా ఆయన కార్యాలు నా జీవితంలో చేయడం నేను చూశాను. నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఫస్ట్ ఇయర్ నేను పాస్ అవ్వను, నేను ఇంకా చదవలేను అనుకున్న దాన్ని దేవుడు ఫస్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడానికి దేవుడు కృప చూపించాడు. అలాగే దేవుడు నా జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడండి. అవన్నిటిని నేను ఒక పాట